రాష్ట్ర గవర్నర్ కేంద్ర ప్రభుత్వ చేతిలో కీలుబొమ్మగా వ్యవహరించడం దుర్మార్గమని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బుర్ర రాముగౌడ్ అన్నారు. హైదరాబాద్ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఉద్యోగ విద్యతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు, పంచాయత్ రాజ్ రెండు వేల పద్దెనిమిది చట్ట సవరణ ఆర్డినెన్స్ నేరుగా రాష్ట్రపతికి పంపించడానికి నిరసిస్తూ ఆగస్టు పద్దెనిమిదిన ఆమ్ ఆద్మీ పార్టీలో చేలో రాజ్ భవన్ గోడ పత్రికను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల్లో ముస్లింలు కూడా ఉన్నారని సాకు చూపెడుతూ రాష్ట్రంలోని కేంద్ర మంత్రులు, బీజేపీ నేతలు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర బీసీల్లో ముస్లింలు ఒక్క శాతం కూడా లేరని, తొంభై శాతం ముస్లింలు ఓసీలుగా ఉన్నారని, వారు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పొందుతున్నారని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు తెలియదా అని ప్రశ్నించారు. యాభై శాతం రిజర్వేషన్ల క్యాపు ఉన్న రాష్ట్ర పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిది చట్ట సవరణ ఆర్డినెన్స్ను ఆమోదించే అధికారం గవర్నర్కు ఉందని, అది ఆమోదించబడితే యాభై శాతం రిజర్వేషన్ క్యాప్ తొలగించి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించవచ్చని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేశారు.
ఏదైతే పద్దెనిమిదవ తారీఖు చలో రాజ్భవన్ ఆమ్ ఆద్మీ పార్టీ పిలుపునిచ్చింది, కన్వీనర్ గారు చెప్పినట్టుగానే గత కొద్ది రోజులుగా మేము గవర్నర్ గారి పిలుపు కోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకోసమంటే ఈ బీసీ రిజర్వేషన్ల పట్ల కాంగ్రెస్ మేము ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్కి కట్టుబడి ఉన్నాం, ఇది గవర్నర్కు పంపించినాం, గవర్నర్ గారు సంతకం చేయట్లేదు అనే ఒక మాట ఈరోజు కాంగ్రెస్ చెప్తుంది. ఇటు బీజేపీ అనుకుంటుంది కాంగ్రెస్ చెప్పింది కాబట్టి దాన్ని ఎట్లాగో మేము అమలు పరచలేము, ఎందుకోసమంటే అక్కడ గవర్నర్ మా గవర్నరే కాబట్టి, బీజేపీకి సంబంధించిన గవర్నర్లే ఉన్నారు కాబట్టి ఈ దేశంలో, సో ఇక్కడ ఎట్లాగో జరగదు కాబట్టి కాంగ్రెస్ మీద నెట్టే. అంటే రెండు పార్టీలు కూడా బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా ఈరోజు బీసీ వాదాన్ని ఆడుకుంటున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఒకవేళ బీసీ వాదాన్ని కనుక మీరు ఈ ఆమోదం తెలపకపోతే రానున్న ఎలక్షన్లో కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే కట్టుబడి ఉన్నారన్నారు కదా, ఆ ఫార్టీ టూ పర్సెంట్ సీట్లను మీరు ఈరోజు బీసీలకు కేటాయించాల్సిందే కేటాయించాల్సిందే. మూడవది, గవర్నర్ గారు ఆమ్ ఆద్మీ పార్టీగా మాకు గవర్నర్ గారి పైన చాలా నమ్మకం ఉంది, కానీ బీజేపీ గవర్నర్ వ్యవస్థని ఈ దేశంలో సర్వనాశనం చేస్తుంది. మీ పైన ఎంత నమ్మకం ఉందో ప్రజలకి, అంతే విధంగా ఈరోజు బీజేపీ చాటున ఈరోజు గవర్నర్లు అందరూ ఉన్నారు అనే విధంగా దేశం మొత్తంలో కూడా. ఎందుకోసమంటే ఒకసారి ప్రభుత్వాలు వాళ్ళ యొక్క తీర్మానాన్ని మీకు పంపించిన తర్వాత గవర్నర్గా మీ బాధ్యత దాన్ని సంతకం చేసి పైకి పంపించాల్సిన బాధ్యత గవర్నర్ గారిది. కానీ ఈరోజు బీసీల ముసుగులో అటు గవర్నర్ గారు, ఇటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ మొత్తం కూడా ఈరోజు బీసీ బిడ్డలని బీసీ పక్షాన నిలబడకుండా ఆడుకుంటున్నది నిజం. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీగా చలో ఏదైతే గవర్నర్ దగ్గరికి రాజ్భవన్ పిలుపునిస్తున్నామో అందరూ కూడా పాల్గొనాల్సిందే. తప్పకుండా గవర్నర్ గారికి కలిసి ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క డిమాండ్స్ ఏమున్నాయి తప్పకుండా సంతకాన్ని చేయాలనే విధంగా ఆ ఒత్తిడిని తీసుకురావడానికి ఆప్ పనిచేస్తుంది. మరొక్కసారి గవర్నర్ గారికి చెప్తున్నాం, మీరు వెంటనే మీ యొక్క అపాయింట్మెంట్ని ఇవ్వాల్సిందే. ఎందుకోసమంటే ఇవ్వకపోయిన పక్షంలో ఈరోజు రాజకీయ పార్టీలతో కలిసి, ఎన్జిఓస్తో కలిసి మేమందరం కూడా మీ దగ్గరికి రావడం, ప్రజలకి సమస్య కల్పించే విధంగా రోడ్లపైకి రావడం ఇదంతా అవసరం లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా గవర్నర్ గారికి మళ్ళొక్కసారి చెప్తున్నాం, మీరు మీ అపాయింట్మెంట్ ఏదైతే కన్వీనర్ గారు రాష్ట్ర కమిటీ తరఫున ఇచ్చారో దాన్ని వెంటనే అపాయింట్మెంట్ని ఇచ్చి మీరు ఈ యొక్క బీసీ బిల్లు పైన కావచ్చు, మిగతా వాటిపైన కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క పూర్తి వివరాలు వివరణ మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మరొకసారి కూడా గవర్నర్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, లేనిచో చలో రాజ్భవన్ ఏదైతే కార్యక్రమం ఉందో దాంట్లో జరిగితే ప్రతి దానిపైన కూడా మీరు అరెస్టులు చేసుకుంటారా, మీరు ఏం చేసినా కూడా మీ దగ్గరికి వచ్చి ఆ వినతి పత్రాన్ని ఇవ్వడానికి ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.